గుమ్మడికాయల్లోంచి రసం తీయకుండా అలాగే చేశానన్నమాట. అయినా కూడా చాలా బాగా వచ్చాయి. అండ్ పప్పులోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా నంచుకొని తినడానికి సూపర్గా ఉంటాయి. ఇవి 2-3 డేస్లో బాగా ఆరిపోయాయి. మధ్య మధ్యలో అలా ఎండలో పెడుతూ ఉంటే పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటాయి. హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో గుమ్మడికాయల్లోంచి రసం తీయకుండా అలాగే ఉంచేసి గుమ్మడికాయలతో వడియాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. నేను ఇక్కడ 2 మీడియం సైజు గుమ్మడికాయలని తీసుకున్నాను. వాటిపైన ఉన్న బూడిదంతా కూడా పోయేదాకా ఇలా చేతులతో బాగా రబ్ చేస్తూ కడగాలి. ఈ గుమ్మడికాయలని కడిగే కంటే ముందే ఒక 2 గంటల ముందు అలా నేను మినపగుండ్లని బాగా కడిగేసి నానబెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనము మిగతా ప్రాసెస్ చేసేసరికి ఈ మినపగుండ్లు బాగా నానిపోవాలన్నమాట. అయితే క్వాంటిటీ వచ్చేసి 2 మీడియం సైజు గుమ్మడికాయలకి 250 గ్రామ్స్ వరకు, అంటే ఒక పెద్ద గ్లాస్ వరకు మినపగుండ్లని తీసుకున్నాను. ఒకవేళ పప్పు అయితే గనక ఇంకొక హాఫ్ గ్లాస్ ఎక్కువగా వేసుకోండి. ఇలా మూత పెట్టి పూర్తిగా ఒక 3 to 4 hours వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ నేను ఈ గుమ్మడికాయని 2 ముక్కలుగా కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కల కింద తరిగేసుకుంటున్నాను. తర్వాత మనము ఆ ముక్కలని తురుముకోవాలన్నమాట. కొంతమంది వీటిని కట్ చేసేసి సన్న ముక్కల కింద రాత్రంతా ఉంచేసి వాటర్ అంతా పోయాక వడియాలు పెడుతూ ఉంటారు. కానీ నేను ఇక్కడ తురుముకొని అప్పటిదప్పుడే వడియాలని ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ తురుముకోవడానికి ఈ విధంగా పెద్ద రంధ్రాలున్న గ్రేటర్ని తీసుకోవాలన్నమాట. అలా అయితేనే బాగా పొంగుతూ బాగా వస్తాయి ఆరినాక, మరీ మెత్తగా అవ్వకుండా. ఈ విధంగా తురుముకుంటున్నాను. ఈ వడియాల ప్రాసెస్లో ఇలా తురమడమే ఒక పెద్ద పని అనమాట. ఇది అయిపోయిందంటే మనము వడియాలు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నేను పొట్టుతో సహా తురుముకుంటున్నాను. పొట్టుని మాత్రం తీసేయకూడదు. వడియాలు పెట్టాక అది వేయించాక ఈ పొట్టు కూడా మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. పొట్టుతో సహా తురుముకుంటేనే బాగుంటాయి వడియాలు. ఇక్కడ నేను సగం గుమ్మడికాయని తురిమేసి చూపిస్తున్నాను. తురిమాక ఏ విధంగా ఉంటుందో. ఇలా గింజల్ని కూడా అందులోనే వేసేయాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న మినపగుండ్లని ఇలా ఒక జాలి పెట్టేసుకొని వాటర్ అంతా పోయే విధంగా పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్లో దీనికి సరిపడా పచ్చిమిరపకాయలని ఇక్కడ ఒక 250 గ్రామ్స్ వరకు ఉంటాయి. వీటిని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ కారం కోసం ఓన్లీ నేను పచ్చిమిరపకాయలని మాత్రమే వాడుతున్నాను. అండ్ ఈ పూర్తి వడియాలకి సరిపడా ఉప్పు నేను ఇక్కడే యాడ్ చేసేస్తున్నాను. ఒక 100 గ్రామ్స్ వరకు ఉప్పుని కూడా వేసేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీన్ని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి పక్కన పెట్టుకుంటున్నాను. మళ్ళీ అదే మిక్సీ జార్లో మనము ముందుగా నానబెట్టి వడగట్టుకున్న మినపగుండ్లను కూడా వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. అయితే మనము ఈ మినపప్పుని రుబ్బుకునేటప్పుడు వాటర్ యాడ్ చేయకుండా గుమ్మడికాయల్లోంచి వచ్చిన గుమ్మడికాయ రసాన్ని వేసేసి వీలైనంత గట్టిగా వడలపిండిలాగా రుబ్బుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ గుమ్మడికాయల్లో వాటర్ బాగా ఉంటుంది కదా, మనం వడియాలు పెట్టేటప్పుడు అంతా కారిపోతుందన్నమాట. కాబట్టి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా రుబ్బుకుంటే వడియాలు మనము పెట్టడానికి కూడా అనుకూలంగా ఉంటుంది అండ్ పర్ఫెక్ట్ షేప్లో కూడా వస్తాయి. ఇక్కడ మీకు నేను వడియాలు పెట్టడానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ని ఒకసారి చూపిస్తాను. ఒక 100 గ్రామ్స్ వరకు నువ్వులని, తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు పసుపుని, 2-3 గుప్పెళ్ల వరకు కరివేపాకుని, రుబ్బుకున్న మినపప్పు అండ్ ఫైనల్గా పచ్చిమిర్చి పేస్ట్. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది 2 మీడియం సైజు గుమ్మడికాయల తురుము అనమాట. ఇప్పుడు దీంట్లో ఒక్కొక్కటిగా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాము. ఫస్ట్ రుబ్బు పెట్టుకున్న మినపగుండ్లని వేసుకుంటున్నాను. ఈ విధంగా గట్టిగా ఉంటే ఏంటంటే ఒకవేళ తురుముకున్న గుమ్మడికాయల్లో వాటర్ ఎక్కువ ఉన్నా కూడా బ్యాలెన్స్ అవుతుంది. తర్వాత నువ్వులని, జీలకర్రని, కొద్దిగా పసుపు, పచ్చిమిర్చి పేస్ట్, ఇంగువ, ఫైనల్గా తరిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసుకొని ఉప్పు, కారం, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ తురుముకి పట్టే విధంగా బాగా కలిపేసేయాలి. ఈ వడియాలు వెంట వెంటనే పెట్టేసుకోవడమే, రాత్రంతా నానబెట్టడము, వాటర్ పోయేదాకా ఉంచి అప్పుడు కలపడం అనేది ఉండదు. ఈ విధంగా ఉంటే కన్సిస్టెన్సీ సరిపోతుంది. నేను ఇక్కడ ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకున్నాను. ఈ పాలిథిన్ కవర్ పైన వడియాల్లాగా అంటే చిన్న చిన్న బిళ్ళల్లాగా పెడుతూ వెళ్తున్నాను అనమాట. బాగా ఎండ ఉందనుకోండి ఒక 2 to 3 డేస్లో బాగా ఆరిపోతాయి. ఒకవేళ ఎండ తక్కువగా ఉంటే ఇంకొక 2 రోజులు ఎక్కువగా ఉంచవలసి వస్తుంది ఎండలో. ఫస్ట్ 2 డేస్ ఒకవైపు ఆరిపోయాక నెక్స్ట్ 2 డేస్కి ఇంకో వైపుకు తిప్పుకొని లోపల దాకా ఆరిపోయే వరకు మనము ఎండలో పెట్టాలి. ఏ మాత్రం కూడా పచ్చిదనం ఉండకూడదు, ఎందుకంటే మనము వీటిని ఏడాదంతా నిల్వ చేసుకుంటాం కదా. ఇవి బాగా ఆరిపోయాయి. ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకొని వీటిని బయట పెట్టాలనుకుంటే మధ్య మధ్యలో ఎండలో పెడుతూ తీస్తూ ఉంటే పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటాయి. లేదంటే ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసేసుకోవచ్చు, అప్పుడు ఎండలో పెట్టవలసిన అవసరం కూడా ఉండదు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించేసుకోవచ్చు. నేను ఇక్కడ వేయించి కూడా చూపిస్తున్నాను. వీటిని వేయించేటప్పుడు హైలో పెట్టి వేయించకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేడెక్కాక లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని వేయించుకోవాలి. అప్పుడే లోపల వరకు వేగుతాయి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. అంతే అండి, ఈ వడియాల రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.